లూకా సువార్త నాలుగవ అధ్యాయము పదహారవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు మనము చదువుకుందాం. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆయనను తేరి చూడగా ఆయన, నేడు మీ వినికిడిలో ఈ లేఖ మీ వినికిడిలో ఈ లేఖం నెరవేరినదని వారితో చెప్పసాగాను. అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి, ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా. చూడారా, మరి దీనికి ఈ వాక్యానికి మరొక సహాయకరంగా యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్ని మనం చదువుకుందాం. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయం గలవారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును. గమనించారండి, లూకా సువార్తలో ఉన్నటువంటి ఈ దృశ్యము ప్రవచన రీతిగా యెషయా ప్రవచించినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. కనుక మనం గమనిస్తే యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో రెండు మూడు ఒకటి రెండు వచనాలలో యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన ఏమి చేయనై ఉన్నాడో అనే విషయాన్ని యెషయా ప్రవచించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. లూకా గ్రంథకర్త మంచి ఈ యొక్క యేసుక్రీస్తు వారి యొక్క బహిరంగ పరిచర్య దృశ్యాన్ని ఆయన వర్ణించినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు తాను పెరిగిన నజరేతునకు వచ్చాడు. వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళాడు. చదవటానికి నిలబడ్డాడు. ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇవ్వబడినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన గ్రంథము విప్పి ప్రారంభించాడు. పద్దెనిమిదో వచనం అంతా కూడా, పంతొమ్మిదో వచనం అంతా కూడా ఆయన చదివినట్లుగా చూస్తుంటున్నాం, నిలబడి చదివినట్లుగా చూస్తుంటున్నాం. గమనించండి, ఒక్కొక్క వచనాన్ని మనం గమనిస్తే చాలా అమూల్యమైన సత్యాలు ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. ఆయన గ్రంథం ఇచ్చినప్పుడు ఆయన మందిరంలోనికి వెళ్ళి నిలబడి చదివాడు. ఇరవై వచనంలో మనం చూస్తే ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. నిలబడి వాక్యాన్ని చదివాడు, ఆ గ్రంథము చుట్టాడు, పరిచారకునికిచ్చి కూర్చున్నాడు. ఇరవై ఒకటో వచనంలో ఏం జరిగింది? సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆయనను తేరి చూచుచుండగా, తేరి చూడగా, గమనించారండి, సమాజ మందిరంలో వారు ఉన్న అందరూ కూడా తేరి చూస్తూ ఉన్నారు, ఆయన వంక చూస్తూ ఉన్నారు, ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇప్పుడు ఆయన కూర్చుండి వాక్యాన్ని బోధిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఒకటి, యేసుక్రీస్తు వారు నిలబడి వాక్యాన్ని, గ్రంథాన్ని చదివారు. చదివిన తరువాత వారందరూ కూడా తేరి చూస్తూ ఉన్నారు, ఆశ్చర్యపోతా ఉన్నారు. ఈ ఆశ్చర్యపోతున్నటువంటి సమయంలో యాక్చువల్గా మన ఆరాధనలో ఎక్కువగా, పరిచర్యలు ఎక్కువగా నిలబడి వాక్యం చదువుతాము, నిలబడి ప్రసంగం చేస్తూ ఉంటాం, నిలబడి వాక్యోపదేశం చేస్తాం. కానీ యేసుక్రీస్తు వారు ఇక్కడ గమనించండి, ఆయన నిలబడి గ్రంథాన్ని చదివాడు. గ్రంథము చదివిన తర్వాత వారు ఆశ్చర్యపోతా ఉన్నారు. ఆశ్చర్యపోయిన తర్వాత మనం చూస్తే ఇరవై ఒకటో వచనంలో, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగెను. గమనించారండి, నిలబడి గ్రంథం చదివాడు. గ్రంథము చదివిన దాని గురించి వారందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఆయన కూర్చుండి లేఖనము నెరవేరినదని చెప్పి వారితో చెప్పసాగినట్లుగా మనం చూస్తుంటున్నాం. కూర్చొని వాక్యాన్ని విశదీకరిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, ఆయన నోటి నుంచి వచ్చిన దయగల మాటలకు వారు ఆశ్చర్యపోయినట్లుగా మనం చూస్తుంటున్నాం. గమనించారా? ఇక్కడ గమనించవలసినటువంటి విషయాలు రెండు ఉన్నాయి. రెండవ భాగములో మనం గమనిస్తే యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో రెండవ వచనాన్ని గమనించినట్లయితే, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును. గమనించారండి? ఇరవై అరవై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును. ఎందుకు వారు ఆశ్చర్యపోయారు? లూకా సువార్తలో ఆయన సమాజ మందిరంలో చేరి, గమనించారా, విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళాడు. ఈయనకి ఏం వాడుక ఉంది? వాడుక చొప్పున సమాజ మందిరానికి వెళ్ళటం వాడుక ఉంది. గమనించారండి ఈ ప్రత్యేకమైన అంశం, వాడుక. ఆయన ప్రార్థన చేయటం వాడుక, సమాజ మందిరానికి వెళ్ళటము వాడుక. మనకేం వాడుకలు ఉన్నాయి?
కనుక దాటిపోదాం. కనుక మనం గమనించినట్లయితే అను బైబిల్ గ్రంథం సమాజంలోకి వెళ్ళి చదవటము వాడుక ఆయనకి. కానీ ఇక్కడ పద్దెనిమిదో వచనంలో మనం చూస్తే ప్రభు గ్రంథం విప్పాడు, యెషయా గ్రంథం ఆయన చేతికి ఇవ్వబడింది, గ్రంథం విప్పి చదువుతున్నాడు. ప్రభు ఆత్మ నా మీద ఉంది, బీదలకు సువార్త ప్రకటించడానికి నన్ను అభిషేకించాడు, చెరలో ఉన్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, యెహోవా ప్రభు హితవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోటు దొరికింది. అది మాత్రమే చదివాడు. గమనించాలి, యెషయా గ్రంథాన్ని లూకా సువార్త రెండు గమనించాలి. మన ధ్యానం పక్కకి వెళ్ళిపోతే అది మనకు అర్థం కాదు. లూకా సువార్తలో చదివిన యేసుక్రీస్తు వారు గ్రంథం ఇచ్చి చదివిన దానికి వాళ్ళు ఆశ్చర్యపోతా ఉన్నారు. వారు ఆశ్చర్యపడ్డారు. ఆయన ఇంకా తేరి చూస్తూ ఉన్నారు. ఎందుకు తేరి చూస్తూ ఉన్నారు? ఆయన చదివిన భాగం ఏంటి? బీదలకు సువార్త ప్రకటించడానికి ఆయన నన్ను అభిషేకించాడు, చెరలో ఉన్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించడానికి, నలిగిన వారిని విడిపించడానికి ప్రభు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఆయన చదివి చదివి కూర్చున్నాడు. ఈ విషయాన్ని వాళ్ళు తేరి చూస్తూ ఉన్నారు, వాళ్ళు ఆశ్చర్యపోతా ఉన్నారు. అసలు అసలు విషయము యెషయా గ్రంథంలో ఏముంది? యెషయా గ్రంథంలో ఉన్న వాక్యము చదవని చదివిన వాక్య భాగమే ఏంటండి? ప్రభు అగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చింది, దీనులకు సువార్త ప్రకటించడానికి యెహోవా నన్ను అభిషేకించాడు, నలిగిన హృదయం గల వారిని దృఢపరచడానికి, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును. అర్థమవుతుందండి? యేసుక్రీస్తు వారు హితవత్సరాన్నే ప్రకటించడానికి నన్ను అభిషేకించి పంపించినట్లుగా గ్రంథములో చదివి కూర్చున్నట్లు కూర్చున్నాడు. అసలు అక్కడ ఏముంది? రెండు విషయాలు ఉన్నాయి. యెహోవా ఆత్మ ఆయన యెహోవా ఆయన అభిషేకించాడు, పంపించాడు. దేనికి? హితవత్సరం ప్రకటించడానికి, మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించడానికి. రెండు విషయాలు. ఒకటి హితవత్సరము, రెండవది మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. కానీ యేసుక్రీస్తు వారు హితవత్సరం మాత్రమే ప్రకటించాడు. గమనించారా? ఇది చాలా పెద్ద విషయాలు. హితవ హితవత్సరం అనగా సునాద సంవత్సరం అంటారు, ఏమండి ఇంకా విమోచన దినం అంటారు, విడుదల దినం అంటే ఇదంతా కూడా లేవీయ కాండములో మనకు కనబడతా ఉంటుంది. లేవీయ కాండంలోని మాటలన్నీ కూడా ఇక్కడ కనబడతా ఉంటాయి. సునాద సంవత్సరము వారికి విడుదల కలిగింది. ఏమేమి విడుదల కలిగాయి? భూమి విడుదల కలిగింది, దాస్యములో నుంచి విడుదల కలిగింది, ఆస్తిలో నుంచి విడుదల కలిగింది. ఇవన్నీ లేవ్యాకాండములో మనకు రాయబడి ఉంటాయి. గమనించండి ప్రియులారా, యేసుక్రీస్తు వారు చదివినటువంటి విషయాలు ఏమండి గమనించవలసినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఏంటంటే ఐదు విషయాలపై ఆయన హితవత్సరాన్ని ప్రకటించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఐదు విషయాలు. మెస్సియా ఈ లోకానికి వస్తాడు. మెస్సియా యొక్క విధిని బట్టి మెస్సియా యొక్క విధిని బట్టి విప్లవాత్మకమైనటువంటి మార్పులు మనం, ఫలితాలను మనం చూస్తూ ఉంటున్నాం. ప్రపంచంలో ప్రపంచ మానవాళిని పట్టి పీడిస్తున్నటువంటి, వేధిస్తున్నటువంటి సమస్యలమైన ఆయన పరిష్కారం చూపించినట్లుగా మనం చూస్తుంటున్నాం. గమనించాలి ప్రియులారా, ఐదు విషయాలు ఇక్కడ మనకు కనబడుతుంటున్నాయి. మొట్టమొదటి విషయం ఏమిటంటే పేదరికం. పేదరికం, బీదలకు సువార్త ప్రకటించడానికి. రెండవ విషయం దుఃఖము, విరిగి విరిగి నలిగిన హృదయము గలవారిని స్వస్థపరచడానికి. మూడవ విషయము బానిసత్వము, దాసత్వము, అంటే చెరలోనున్న వారికి విడుదల దయచేయటానికి. నాలుగవది కష్టము, గ్రుడ్డి వారికి చూపునివ్వటానికి. ఐదవది క్రూరత్వము, నలిగిన వారిని విడిపించటానికి. ఎన్ని విషయాలపై ఆయన హితవత్సరం ప్రకటించాడంటే ఐదు విషయాలపై, పేదరికం పైన, దుఃఖం పైన, బానిసత్వం పైన, కష్టం పైన, క్రూరత్వం పైన ఆయన ఏమండి హితవత్సరాన్ని ప్రకటించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభు హితవత్సరాన్ని ప్రకటించడానికి వచ్చాడు. ఈ లోకములో శ్రమలతో బాధపడుతున్న జనసమూహానికి ఒక కొత్త యుగాన్ని ప్రారంభించినట్లుగా మనం చూస్తుంటున్నాం. క్రొత్త నిబంధనను ప్రారంభించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, మనల్ని వేధించే అన్ని సమస్యలకు యేసుక్రీస్తు వారే జవాబుగా ఈ లోకానికి కనబడతా ఉన్నాడు. ఈ సమస్యలు భౌతిక సంబంధమైన అయినా సరే, ఆత్మ సంబంధమైన సరే, ఒకటి మాత్రం నిజం ఏంటంటే యేసే వాటికి జవాబు. యేసు ప్రభువారే వాటికి జవాబు. ఆయన ప్రభు హితవత్సరాన్ని ప్రకటించడానికి యేసుక్రీస్తు వారిని పంపినట్లుగా పంపినట్లుగా చదివి ఆయన ముగించి కూర్చున్నాడు. అందుకని వారు ఆశ్చర్యపోయారు. ఇక్కడ హితవత్సరము ప్రకటించాడు ఈ లోకానికి, బీదలకు సువార్త ప్రకటిస్తా ఉంది. ఏమని స్వస్థపరచబడుతున్నారు యోహానికి ఆయన వార్త చెప్పి పంపించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇట్లా జరుగుతుందని ఆయన రిపోర్ట్ పంపించినట్లుగా చూస్తుంటున్నాం. ఆయన మొదటి రాక యొక్క ఉద్దేశము హితవత్సరం ప్రకటించడానికి. ఇప్పుడున్న కృపాకాలము అనుకూలమైనటువంటి సమయం, రక్షణ సమయం, ఏమండి రక్షణ దినంగా ఉంది. రెండవసారి ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ప్రతిదండన దినముగా ఉంటుంది.
ప్రతిదండన చేసేటువంటి సమయంగా ఉంటా ఉంది. కానీ ఆయన హితవత్సరాన్ని మాత్రమే చదివి కూర్చున్నారు. ఆయన దయగల మాటలకు వారందరూ ఆశ్చర్యపోయినట్లుగా మనం చూస్తుంటున్నాం. అనుకూల సమయం విషయంలో సంవత్సరం అని చెప్పబడింది, ప్రతిదండన సమయం అనే విషయంలో దినము అని చెప్పబడిందని మనం గమనించాలి. ఆయన ఐదు అంశాలపైన పరిష్కారము చూపినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ ఐదు కూడా భౌతిక సంబంధమైనవి, ఈ ఐదు కూడా ఆత్మ సంబంధమైనవి. ఒకటేంటంటే పేదరికం. యేసుక్రీస్తు వారి లోకంలో ఉన్నప్పుడు మనం పాత నిబంధనలో మనం గమనిస్తే ద్వితీయోపదేశకాండ పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనంలో బీదలు దేశంలో ఉండక మానరు అని చెప్తా ఉంది దేవుని వాక్యం. కీర్తన గ్రంథంలో మనం చూస్తే నలభై ఒకటవ కీర్తన ఒకటవ వచనం, పద్నాలుగవ కీర్తన ఇరవై ఒకటవ వచనం మనం చూస్తే బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని చెప్పబడతా ఉంది. ఇంకా మనం గమనించినట్లయితే నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తే బీదవానికి సొమ్ము అప్పిచ్చిన యెడల వడ్డీ కట్టకూడదని చెప్తా ఉంది. ఇవన్నీ కూడా మనము వడ్డీ ఉన్నాం దేవునికి. ఈ వడ్డీతో సహా ఆయన విమోచించిన విధానాన్ని జ్ఞాపకం చేస్తా ఉంది. ఆయన విమోచించాడు, ఆయన రక్తము ఆయన రక్తమును చిందించి వెల చెల్లించాడు. ఎంత వడ్డీ ఉందో ఆ వడ్డీ అంతా కూడా చెల్లించిన విధానాన్ని మన జ్ఞాపకం చేస్తూ ఉంది ప్రియులారా. కనుక బీదలను లేవ్యాకాండంలో మనం చూస్తే లేవ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనంలో బీదవాడిని పక్షపాతము చేయకూడదని రాయబడింది. కానీ బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయము కఠినపరచుకొనకూడదని ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో వ్రాయబడింది ప్రియులారా. బీదలను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడని సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనకు కనబడతా ఉంది. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని సామెతల పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనకి కనబడతా ఉంది. ఇంకా మనం చూస్తే బీదలను వెక్కిరించువాడు సృష్టికర్తను నిందించువాడు అని కనబడతా ఉంది. కీర్తన గ్రంథంలో మనం చూస్తే నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఆయన బీదలను పైకెత్తువాడు. లూకాసువార్తలో మనం చూస్తే లూకాసువార్త ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే లూకాసువార్త ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో ఒక్కసారి మనం గమనించినట్లయితే బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది అని వ్రాయబడింది. బీదలను విందుకు పిలువమని లూకాసువార్త పద పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో మనకు కనబడతా ఉంది. జక్కయ్య అన్నాడు, జక్కయ్య ప్రభు ఎదుట నిలబడి, అయ్యా నేను ఏమైనా అన్యాయంగా సంపాదిస్తే నా ఆస్తిలో సగము బీదలకు ఇస్తా ఉన్నాను, బీదలకు ఇచ్చేస్తా ఉన్నాను అని చెప్ప చెప్తా ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళ మనం గమనించ గమనించినట్లయితే ఒక యవనస్తుడు పరుగు పరుగున వచ్చి, అయ్యా నిన్ను వెంబడిస్తాను, పరలోక రాజ్యం చేరాలంటే నేనేం చేయాలని చెప్పాడు. ధర్మశాస్త్రం పాటించమని చెప్పాడు. అయితే నాకేం కొదువు లేదనుకున్నాడు. అయితే యేసుక్రీస్తు అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది, అదేంటంటే నీ ఆస్తి అమ్మి బీదలకిమ్ము, నీ వచ్చి నన్ను వెంబడించు. యేసుక్రీస్తు వారు ఈ పేదరికం పైన ఎంత ఎంత పరిష్కారం చూపించాడో, మానవానికి దేవుని రాజ్యం చేరాలంటే ఏం చేయాలో పరిష్కారం చూపించాడు. బీదలైన వారు ధనులని చెప్తా ఉన్నాడు. బీదలను కనికరిస్తే దేవునికి అప్పిచ్చేవాడని చెప్తా ఉన్నాడు. ఈ లోకం పేదలను ఏ చిన్న చూపు చూచేదిగా కనబడతా ఉంది. అపోస్తుల కార్యంలో మనం చూస్తే, అపోస్తుల కార్యముల గ్రంథంలో ఆ చిన్న చూపు చూసినట్లుగా మనం చూస్తుంటున్నాం. గమనించినట్లయితే ఈ లోకంలో ఈ పక్షపాతం ఉండకూడదని యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? నక్కలకు బొరియలను ఆకాశ పక్షులు గూలున్నాయి, కానీ మనిషి కుమారుడు తలవాల్చుకున్నటకు ఏంటండి, మనిషి కుమారుడు తలవాల్చుకున్నటకు స్థలం లేదు. ఆయన జన్మించినప్పుడు ఆయన జన్మించినప్పుడు ఆయన ఎక్కడ జన్మించాడో రాయబడలేదు, కానీ ఆయన జన్మకు జన్మించడానికి ఎవ్వరు కూడా స్థలం ఇయ్యలేదు. ఎంత పేదరికం, ఎంత పేదరికంలోనికి వచ్చాడు. స్థలం ఇయ్యలేదు. పశువుల పాకలో పరుండి ఉన్నట్లుగా, పశువులు తాగేటువంటి తొట్టిలో ఆయన పరుండబెట్టినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన పేదరికం, ఆయన కృపను మనం ఎరిగి ఉన్నాం కదా. ఆయన ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. మన కొరకు దరిద్రుడయ్యాడు. ఆయన దరిద్రత మనల్ని ధనవంతులుగా చేసింది. ఇంకా ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తే, ఇంకా మనం గమనించినట్లయితే ఫిలిప్పీ పత్రిక మనకందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఒక్కసారి చదువుదాం. రెండవ అధ్యాయము ఐదవ వచనం. యేసు క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండటం విడిచిపెట్టకుండా భాగ్యం అని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి మోకాలను యేసునామమున వంగునట్లును, ప్రతి నాలుకయు ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయన అధికంగా అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమున ఆయనకు అనుగ్రహించి. ఎందుకు అనుగ్రహించాడు? ఎందుకు అంత నామాన్ని హెచ్చించాడు? ఏమండి, ప్రతి వాని మోకాలు ఎందుకు వంగాలన్నాడు? ఆయన మే ఆయన దగ్గరే ఒప్పుకోవాలన్నాడు. అన్నిటికంటే పైనామాన్ని ఎందుకు హెచ్చించాడంటే ఆయన ఏం చేశాడు? ఆయన ఎలాంటి వాడు? ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు దేవుని స్వరూపం కలిగిన వాడై ఉన్నాడు.
అసలు ఇంకా స్పష్టంగా మనం వెళ్తే, ఇంకా స్పష్టంగా మనం వెళ్ళినట్లయితే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాల్లో ఆయన దేవ్ ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన నన్ను పంపించాడు. ఆయన నన్ను పంపించాడు. ఎందుకు? బీదలకు సువార్త ప్రకటించడానికి, ఏమండి, విరిగిన విరిగిన వారికి స్వస్థపరచడానికి, బంధింపబడిన వారిని విడుదల కలుగ చేయటానికి, కష్టంలో ఉన్న వారిని విడిపించడానికి ఆయన నన్ను పంపించాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించలేదండి, ఆయన పంపబడ్డాడు. ఆయన ఎవరంటే ఆది యందు ఉన్నవాడు. ఆయనకు పుట్టుకనేటువంటిది లేనే లేదు. ఆయన వచ్చాడు, ఆయన పంపబడ్డాడు. ఇంకేమన్నాడు? ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుగా మన మధ్య నివసించెను. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో పుట్టలేదు, ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. ఆ ఈ లోకంలో నివసించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎంత ఎంత కృప, ఎంత కృపను మనపై చూపించాడు. ఒక్కసారి మనం ధ్యానం చేసుకుందాం. ఎంత దేవునితో సమానంగా ఉన్నవాడు, ఆయనే దేవుడు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నవాడు. సమస్తమును యేసుక్రీస్తు వారు లేకుండా ఏది కలగలేదు. ఆయన లేకుండా ఏది కలగలేదు. ఆయనకు ఆయనలో జీవం ఉంది, ఆయనలో వెలుగు ఉంది. ఆ వెలుగు మనిషిని ఇవ్వటానికి వచ్చాడు. మనుషులకి ఇవ్వటానికి, వెలుగు ఇవ్వటానికి, జీవం ఇవ్వటానికి ఆయన లోకానికి పంపబడ్డాడు. మనలందరినీ కూడా ఆయనతో కూర్చుని పెట్టుకోవటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి పంపబడినట్లుగా మనం చూస్తుంటున్నాం ప్రియులారా. ఏమండి, ఇంకా మనం ఇంకా మనం వెళ్ళి వెళ్ళినట్లయితే ఆయనకు స్థలము లేదు. ఆయన జీవితమే పేదరికం, ఆయన సహవాసమే పేదరికం. ఆయన నెట్టివేశారు, ఎప్పుడు చంపుదామా అని ఆయనను ఆయన వెతికారు, హింసించడానికి ఆయన ఆయనను వెతికారు. ఆయన తప్పించుకొని పోయాడు. ఆయన గడియ రాలేదు కనుక, ఆయన గడియ రాలేదు కనుక ఆయన తప్పించుకొని బయటికి వెళ్ళి, ఆయన గడియ వచ్చినప్పుడు వారు తను తానే అప్పగించుకున్నాడు. ఆయన అప్పగించుకున్నాడు, సిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. గమనించారా ప్రియులారా? ఆయన సమాధి చేయబడేటప్పుడు కూడా ఆయనకు సమాధి కూడా లేదండి. సమాధి చేయటానికి కూడా ఏమీ లేదు ఆయన దగ్గరికి. కానీ ఆయన సమాధి అరిమతయ యోసేపు తీసుకొని ఆయన తాను తవ్వించుకున్నటువంటి తొలిపించుకున్నటువంటి సమాధి ఆయనకు ఇవ్వబడింది. అరిమతయ గురించి చాలా విషయాలు ఉన్నాయి. ఆయన అర్ధరాత్రి వచ్చాడు, పగటిపూట కూడా వచ్చాడు, రాత్రిపూట కూడా వచ్చాడు.
ఈ విషయాలు ఈ ఆరాధన సమయం ధ్యానించడానికి వీలు పడదు. గమనించండి ప్రియులారా, ఆయన ఎవరో గుర్తించాడు అరిమతయ యోసేపు. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి హితవత్సరాన్ని ప్రకటించడానికి ఈ లోకానికి ఆయన నన్ను పంపాడు. ఎవరిని పంపాడు? యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపాడు. దేవాతి దేవుడు దేవాతి దేవుడే ఈ లోకానికి పంపబడ్డాడు. ఎందుకంటే మనము మరణము చేత బంధించబడి ఉన్నాం, విమోచన లేకుండా ఉన్నాం, విడుదల లేకుండా ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బంధించబడి ఉన్నారు, బానిసత్వంలో ఉన్నారు. వారిని విడిపించడానికి మోషేను పంపించిన రీతిగా, విడుదల ఐగుప్తు నుంచి విడుదల కలుగజేసిన రీతిగా నిన్ను నన్ను కూడా పాపం మనల్ని బంధించింది, జీవితాంతం కూడా మరణం చేత బంధించబడి ఉన్నటువంటి మనల్ని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. వెలిగిపోతా ఉన్నాం, నలిగిపోతా ఉన్నాం, కష్టము, దుఃఖము, బానిసత్వము, వీటన్నిటిలో నుంచి కూడా యేసుక్రీస్తు ఈ లోకానికి పంపబడి విడుదల కలుగజేసినట్లుగా మనం చూస్తుంటున్నాం ప్రియులారా. ఎంత విధంగా ఆయన స్తుతించాలో ఏమండి గమనించారా? సారేపతి విధవరాల దగ్గరికి ఏలియా పంపబడ్డాడు. గమనించారండి? ఏ సారేపతి విధవరాలు, ఆమె విధవరాలు సారేపతి అనే ఊరిలో ఉంది, విధవరాలు పేరు చెప్పబడలేదు. గమనించారా ప్రియులారా? ఆయన పరిచర్య చేయటానికి పంపబడ్డాడు. ఎలీషా ఏమండి సిరియా దేశస్థుడైన నయమాను దగ్గరికి, నయమాను నయమాను సిరియా ఎలీషా దగ్గరికి పంపబడ్డాడు. అదేవిధముగా యేసుక్రీస్తు వారు కష్టము, నష్టము, స్వస్థత, విమోచన లేని వారి దగ్గరికి ఈ లోకానికి పంపబడ్డాడు. ఎంత కూడా లూకా సువార్తలు చెప్పబడతా ఉంది. లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఆయన హితవత్సరాన్ని ప్రకటించాడు. ఆయన ఈ లోకం పుట్టక మునిపే ఉన్నవాడు, ఆది అందే ఉన్నవాడు. ఏ ఆదని భూమి ఆకాశాలు కలుగజేసిన ఆది కాదు. ఆయనకు పుట్టుకనేటువంటిది లేనే లేదు. ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. నశించి దాన్ని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన మన మధ్య నివసించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, కృప కలిగిన దేవుడు, దేవుని స్వరూపం కలిగిన దేవుడు, మా స్వరూపమైన సొగసను లేనివాడుగా చేయబడ్డాడు, కురూపిగా చేయబడ్డాడు, శాపగ్రస్తుడుగా వెలివేశారు బయటికి. ఇవన్నీ మనం తలపోసుకుంటూ ఆయన సమాధి బంధించుట అసాధ్యము. బంధింపబడిన వారిని విమోచించటానికి మరణము మనల్ని బంధించింది, జీవితాంతం బంధించింది, పాపంలో జీతం మరణం, నరకము, వీటన్నిటి నుంచి విడిపించటానికి, ఈ లోకములో మనం స్వస్థపరచడానికి, ఆయన దయచేత కనికరము చేత స్వస్థపరచడానికి ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన నన్ను అభిషేకించి పంపాడు హితవత్సరం ప్రకటించడానికి. కనుక అవి చెప్పి కూర్చున్నాడు. వారందరూ ఆశ్చర్యపోతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియులారా ప్రియులారా మనం గమనించి ఈ లోకంలో కృపాయుగంలో ఉన్నాం, కృపా అనుకూల సమయంలో ఉన్నాం. కనుక ఈ అనుకూల సమయంలో ఆయన రక్ష ఆయన ఇచ్చినటువంటి రక్షణను, ఆయన ఇచ్చినటువంటి విడుదలను, ఆయన ఇచ్చినటువంటి దీవెనలను మనము జ్ఞాపకం చేసుకుంటూ, తలపోసుకుంటూ ఆయనను స్తుతించి ఆయనను పొగడబద్దులమై ఉంటా ఉన్నాం. ఆ విధంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. దైవాశీస్సులు. ఆమేన్.